మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ ఉప్పల్ జోన్ ఘట్కేసర్ సర్కిల్ నారాపల్లిలోని ఏకశిల వెంచర్ భూ వివాదం ముదిరింది. ఏళ్ల క్రితం ప్లాట్లు కొనుగోలు చేసిన సామాన్యులపై వెంకటేష్ అనే వ్యక్తి తన అనుచరులతో కలిసి దౌర్జన్యానికి పాల్పడుతున్నాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోర్టు ఉత్తర్వులను సైతం ఖాతరు చేయకుండా ప్లాట్లలోకి వెళితే దాడులు చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. నారపల్లిలోని ఈ సర్వే నంబర్లలో 1988 నుండే సుమారు 286 మంది ప్లాట్లు కొనుగోలు చేశారు. ఇవి వ్యవసాయ భూములు కావని, రెసిడెన్షియల్ ప్లాట్లని హెచ్ఎండిఏ మరియు రెవెన్యూ రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. అయితే వెంకటేష్ అనే వ్యక్తి ఈ భూమి తనదంటూ తప్పుడు పత్రాలతో సర్వే చేయించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని బాధితులు చెబుతున్నారు. దీనిపై గతంలోనే హైకోర్టు వెంకటేష్కు అనుకూలంగా ఎలాంటి భూమి లేదని స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే వివాదాస్పద స్థలంలో సర్వేకు రావడంపై బాధితులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో వెంకటేష్ తన అనుచరులతో పాటు కొందరు విద్యార్థులను ఉసిగొల్పి ప్లాట్ల యజమానులపై దాడులు చేయించారని బాధితులు ఆరోపిస్తున్నారు. ప్లాట్ల చుట్టూ వేసిన ఫెన్సింగును, నిర్మించిన చిన్న ఇళ్లను కూడా జేసీబీలతో కూల్చివేస్తున్నారని వారు వాపోతున్నారు. తమకు ప్రాణహాని ఉందని, వెంటనే పోలీసులు మరియు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని తమ భూములకు రక్షణ కల్పించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
అయితే ఇక్కడ చూసామో అది హైదరాబాద్లోనే one of the most panic incident sir. విషయం ఈ రోజు ఇది జరగడానికి రీజన్ ఏంటంటే, వెంకటేష్ అనే అతనికి ల్యాండ్ లేదు అని చెప్పేసి హైకోర్టు ఫిబ్రవరిలో ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ కాపీ కూడా మేము అన్ని డిపార్ట్మెంట్లో ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు వచ్చేసి సర్వే చేయమని వెంకటేష్ గారు ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకుంటే, ఇది రెసిడెన్షియల్ ల్యాండ్, వెంకటేష్కి ఇక్కడ ఎట్లాంటి భూమి పత్రాలు లేవు, మా దగ్గర ఎట్లాంటి ఆధారం లేదు అని చెప్పేసి అటు కలెక్టర్కి ఇటు హైకోర్టుకి ఇద్దరికి కూడా ఆమె రిప్లై ఇచ్చింది. దాని తర్వాత వెంకటేష్ హైకోర్టుకి వెళ్ళేసి సర్వే కోసం ఆర్డర్ పెట్టుకుంటే సర్వే కూడా ఇమీడియట్ ఫస్ట్ రోజే డిస్మిస్ అయిపోయింది. దాని తర్వాత 3 మంత్స్ ఖాళీ ఉన్నాడు సార్. 3 మంత్స్ ఖాళీ ఉన్న తర్వాత నిన్న మార్నింగ్ వచ్చేసి ఏడీ సర్వే, కలెక్టర్ ఆఫీస్ నుండి ఏడీ సర్వే శ్రీనివాస్ గారు వచ్చారు సార్ వాళ్ళ టీంతోని. వాళ్ళు వస్తున్నారని చెప్పేసి మాకు ఒక 2 డేస్ ముందే తెలుసు. వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేయడానికి వస్తున్నారు. వెంకటేష్కి బౌండరీస్ ఫైండ్ అవుట్ చేసి ఆయనకి చెప్తే ఆయన కాంపౌండ్ వేసుకుంటాడు. కానీ ఇక్కడ 1988 నుండి కూడా 2086 plot owners already owners దగ్గర నుండి తీసుకున్నారు సార్. ఇప్పుడు నిన్న ఏడీ సర్వే వాళ్ళు శ్రీనివాస్ గారు రావడం కూడా ఏంటంటే, నా పోచారం పోలీస్ స్టేషన్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇక్కడ ఇంతమంది ప్లాట్ ఓనర్స్ ఉన్నారు, ఏ ఒక్కరు కూడా ఒక నోటీస్ కానీ ఒక ఇంటిమేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ సర్వేకి వచ్చారు సార్. ఆ సర్వేకి రావడం కూడా విఐపి లాగా వచ్చారు సార్. వాళ్ళ వెంకటేష్ కార్లలో వచ్చారు. వెంకటేష్ వాళ్ళకి మొత్తం అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేసి పంపించాడు. ఎప్పుడైతే మేము ఇచ్చిన డాక్యుమెంట్స్ వాళ్ళు మొత్తం చూసి ఇక్కడ ఈయనకి ల్యాండే లేదు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే, వెంకటేష్కి సంబంధించిన 25 మంది నిన్న ఈవినింగే అటాక్ చేశారు. కాకపోతే ఏంటంటే ఇంత పానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయలేదు. మేము కూడా ఎక్కువ మంది ఉండడం వల్ల వాళ్ళు చేయలేకపోయారు. ఈ రోజు మార్నింగ్ మా ప్లాట్ ఓనర్స్ నిన్న ఏడీ సర్వే వాళ్ళు వచ్చారు, మళ్ళీ వస్తారేమో అని చెప్పేసి ఒక 100 మంది వరకు ప్లాట్ ఓనర్స్ వచ్చి క్లీన్ చేసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ ప్లాట్స్ క్లీన్ చేసుకుంటున్నారు. వాళ్ళ ప్లాట్స్ మీద ఎట్లాంటి లీగల్ ఇష్యూస్ కానీ సివిల్ డిస్ప్యూట్స్ కానీ ఏం లేవు. ఈలోపు 25 మంది వాళ్ళ వెంకటేష్ మనుషులు వచ్చి ఆ పిల్లలు ఈ చుట్టుపక్కల ఉన్న నారపల్లిలో ఉన్న హాస్టల్, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, నారపల్లిలో ఇంజనీరింగ్ కాలేజ్, ఈ ఇంజనీరింగ్ కాలేజ్ నుండి ఒక 100 మంది పిల్లలను పిలిపించి ఇష్టం వచ్చినట్టు కొట్టినారు సార్. ఇప్పుడు మేము పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడే సిఐ గారు ఉన్నారు, సిఐ గారిని రిక్వెస్ట్ చేశాము. మా దగ్గర ఉన్న వీడియోస్ కానీ ఫుటేజెస్ కానీ ప్రతి ఒక్క పర్సన్ ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరికీ కూడా ఐడెంటిఫై చేసి మేము కూడా సపోర్ట్ చేస్తాము, ఐడెంటిఫై చేస్తాము. వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ నేమ్స్ ఇస్తాము, వాళ్ళ ఇంటి అడ్రస్ కూడా ఇస్తాము. వాళ్ళని వాళ్ళ రాత్రి వరకు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ చేయాలని కోరుతున్నాం సార్. ఇంకొకటి ఏంటంటే ఈ భయానక వాతావరణం పోవాలంటే ముందు ముందు పోలీస్ ప్రొటెక్షన్ మాకు అవసరం, ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఇంకా రేపటి నుండి ఇక్కడ తిరిగే పరిస్థితి కూడా లేదు ఇది ఇలా కంటిన్యూ అవుతే. దయచేసి ఈ మీడియా ద్వారా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి. ఇది 1988 నుండి ఇలాంటి వాళ్ళు ఈవిడ వయసులో ఉన్నప్పుడు కొనుక్కున్న ఇల్లు ప్లాట్ సార్ ఇది. ఇప్పుడు ఆమెకి 60-65 సంవత్సరాలు వచ్చాయి, ఇప్పటివరకు ఆమె ఇల్లు చూసుకోలేదు. అలాంటి వాళ్ళు నేను 25 సంవత్సరాల నుండి దాకా వరంగల్ నుండి ఇక్కడికి వచ్చాను సార్.
ఆదాయం కాలేజీలో కటింగ్ చేసుకోవస్తున్నారు
2008లో ఇల్లు కొన్నాను, అది కూడా ఆ ఇల్లు నాదే అండి. మొత్తం కూలగొట్టేశారు. రెండు సార్లు కడితే రెండు సార్లు కూలగొట్టారు. అది కూలగొట్టింది వెంకటేష్ నామినేట్ చేసిన గ్రామ పంచాయతీ సెక్రటరీ కవిత యాదవ్. ఆమె మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు, ఆమె బ్రైబ్ తీసుకున్నారు అందరి దగ్గర. ఆమె ఇల్లీగల్గా నైట్ 12 o'clockకి కూలగొట్టిందని కూడా ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చింది. కానీ ఆమె హై ఇన్ఫ్లుయెన్స్ చేసేసి పోచారం మున్సిపాలిటీలో జూనియర్ అసిస్టెంట్గా మళ్ళీ పోస్టింగ్ తెచ్చుకుంది సార్. ఇంకా మేము గవర్నమెంట్ అఫీషియల్స్ని నమ్మాలా, పొలిటీషియన్స్ని నమ్మాలా, బ్యూరోక్రాట్స్ని నమ్మాలా, ఎవరిని నమ్మాలో అర్థం అవ్వట్లేదు. హెచ్ఎండిఏకి ఒక 100 సార్లు వెళ్ళాను సార్, కలెక్టర్ ఆఫీస్కి ఒక 100 సార్లు వెళ్ళి ఉంటాను ఈ 1.5 ఇయర్లో. ఎంఆర్ఓ ఆఫీస్కి ఒక 150 టైమ్స్ వెళ్ళి ఉంటాను, పోచారం పోలీస్ స్టేషన్కి ఒక 60-70 సార్లు వెళ్ళి ఉంటాను. ఇన్నిసార్లు వెళ్ళినా కానీ అందరూ ఒకటే చెప్తున్నారు, డాక్యుమెంట్ ప్రకారంగా this land is not an agriculture land, it is a residential land. ఇవి మీవే ల్యాండ్స్, మీరు పోయేసి మీరు క్లీన్ చేసుకోండి, కానీ గొడవలు కాకుండా చూసుకోండి. మేము ఇక్కడికి రాగానే ఆ పిల్లలు 25 మంది వచ్చేసి కొడుతున్నారు, తిడుతున్నారు, చిన్నోళ్ళు అని లేదు, పెద్దోళ్ళు అని లేదు. ఇది మొత్తం ఇంకొక 6 మంత్స్లో అగ్రికల్చర్ ల్యాండ్గా క్రియేట్ చేయాలన్నది వాళ్ళ టార్గెట్ సార్. అందుకే ఎక్కడ మీరు కనీళ్ళు బాతినా కానీ, బౌండరీస్ పెట్టినా, బేస్మెంట్స్ పెట్టినా కానీ అన్నీ కూడా కూల్చేస్తున్నారు వాళ్ళు. అందుకే ఇప్పుడు చెట్లు మొలిసాయి, ఎవరైనా చూసినా కానీ ఇది అగ్రికల్చర్ ల్యాండే అంటారు. కానీ హైకోర్టు క్లియర్ ఆర్డర్ ఇచ్చింది that Venkatesh do not have a single inch of land in this venture. HMDA చెప్పింది. హెచ్ఎండిఏకి ఏం చేశాడు మనోడు, ఎల్ఆర్ఎస్లు ఎందుకు ఇస్తున్నారు, క్యాన్సిల్ చేయండి అన్నారు. హెచ్ఎండిఏ క్లియర్గా ఆయనకే లెటర్ ఇచ్చింది, నీకే ల్యాండ్ రికార్డ్స్లోకి వెళ్ళి నీ నేమ్స్ అన్ని డిలీట్ అయితే నీకు ఎక్కడ ఆస్కారమే లేదు ఇక్కడ చెప్పడానికి. ఎంఆర్ఓ గారు కూడా, రజనీ మేడం గారు కూడా కలెక్టర్కి కోర్టుకి క్లియర్గా ఇచ్చారు సార్. మేము ఈ రోజు నుండి ఇక్కడ మేము మా ల్యాండ్స్ క్లీన్ చేసుకుంటాం సార్, దయచేసి ఎవరు దీన్ని అడ్డుకోవద్దు.
మాట్లాడండి అమ్మా మీరు.
సార్, ఇది రెసిడెన్షియల్ ప్లాట్ సార్. ఇది ఏకశిల నగర్ అసోసియేషన్ అని చెప్పి నారపల్లిలో 739 to 749లో ఉన్న లేఅవుట్ ఇది. 2056 plots, 2086 plots ఉన్నాయి సార్ దీనిలో. యాక్చువల్గా ఏ వెంకటేష్ అని చెప్పి ఆపోజిట్ పర్సన్ ఈ ల్యాండ్ క్లెయిమ్ చేస్తున్నారు. ఆయన టైటిల్ డీడ్స్ 2010లోనే క్యాన్సిల్ అయిపోయినాయి. మొన్న ఆయన సర్వే చేస్తా అని చెప్పి హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేస్తే WP number 7580 of 2025 order copy చూపి, WP number 7580 of 2025లో క్లియర్గా అన్నారు, this is residential land, this is residential plots, this is not an agricultural land, the present area is cease to be agricultural land అని చెప్పి హైకోర్టు అన్నది చెప్పు. చూడండి, ఆ హైకోర్టు ఉండిన తర్వాత కూడా వాళ్ళ సర్వే డిస్మిస్ అయిన తర్వాత కూడా వాళ్ళకి ల్యాండ్ లేదని చెప్పి హైకోర్టు అనిన తర్వాత కూడా మళ్ళీ ఏడే సర్వే గారు ఎవరన్నా వస్తే నిన్న మేము అబ్జెక్షన్ చేశాము. అబ్జెక్షన్ చేసి మేము మా ప్లాట్స్ క్లీన్ చేసుకుంటుంటే సడన్ గా ఒక 50 to 60 members mob వచ్చేసి, క్లియర్ గా వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా మీకు ఇస్తా, కట్టెలతో దారుణంగా కొడుతూనే ఉన్నారు. రక్తం రక్తం అయిపోయినారు సార్. ఇంకొక ఆయన కోమాలో ఉన్నారు, ఆయన పేరు మొహమ్మద్ అజర్, ఆయన కోమాలో ఉన్నారు సార్. ఇప్పుడు 21 స్టిచెస్ ఆయనకు పడ్డాయి, 10 స్టిచెస్ మన వెంకలు ఉన్నారు లడ్డుబాయ్ అని చెప్పి ఆయనకు పడ్డాయి సార్. మాకు మీడియా ద్వారా ఒకటే సార్, మేము ఇంత ఇది పాత విషయం, this is nothing but Etela Rajender కూడా ఇక్కడికే వచ్చారు, ఈ ఏకశిల ప్లాట్ అసోసియేషన్ కే వచ్చారు. ఆయన వచ్చారు, మాకు న్యాయం కూడా చేశారు. అయిన తర్వాత మళ్ళీ this thing is going on, this thing is unstoppable. ఆయనకు ఒక టైటిల్ కూడా లేదు, they does not have single title, still this illegality is going on. మా దౌర్జన్యం మా పైన అస్సలు ఆగుతలేదు. ఆ వీడియో మీకు పెడతాను. ఎట్లా కొడుతున్నారంటే their intention was to kill us. ఇది ఒక్కసారి చూడండి, ఆ రక్తం చూడండి సార్, కొడుతూనే ఉన్నారు. ఏమంటున్నారు అంటే మేము మిమ్మల్ని చంపేస్తాము, ఇది గ్రేటర్ హైదరాబాద్ కింద అయిపోయింది కదా సార్, గ్రేటర్ హైదరాబాద్ కింద అయిపోయింది చెప్పి ఇల్లీగల్ గా they want to grab the properties from this innocent plot owners. Not one two 2086 plot owners. 1985కి వెళ్ళి మాకు రిజిస్ట్రేషన్ ఉంది సార్. హైకోర్టు అలా డిస్మిస్ అయిన చేసిన తర్వాత కూడా రౌడీ షీటర్స్ పెట్టి లాక్కోవడానికి చూస్తున్నారు సార్. వీడియోస్ మేము మీకు కూడా ఇస్తాము, కొంచెం be helpful sir. Thank you.